వరి పంట సాగు చేయాలంటే మొదట వరి విత్తనాలు మేలు రకం తీసుకోవాలి. ఆ విత్తనాలు మూడు గంటల పాటు ఎండలో ఉంచితే ఉత్తేజితమై మొలకకు సిద్ధమవుతాయని యువ రైతు తెలిపారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం దుబ్బాక గ్రామానికి చెందిన యువ రైతు వెంకటేష్ తనకున్న నాలుగున్నర ఎకరాల వ్యవసాయ భూమిలో ప్రతి ఏడు వరి నాటు వేస్తున్నాడు. అయితే వరి నారు పోసుకునే విధానం గురించి రైతు వెంకటేష్ లోకల్ ఎయిటీన్తో తెలిపారు.
వరి నాట్లు వేస్తున్నాం కాబట్టి దానికి అనుకూలమైన పరిస్థితులు ఏంటి అంటే, ఇప్పుడు వానాకాలం వచ్చింది, దానికి తగ్గట్లుగా మనము విత్తనాలు తీసుకువచ్చాను. తీసుకువచ్చి వాటిని ఒక తీసుకొచ్చిన విత్తనాలను ఒక మూడు గంటల పాటు ఎండలో ఎండబెట్టాను. ఎండబెట్టిన తర్వాత వాటిని నీళ్ళ నుంచి సంచిలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వాటిని ప్రొద్దున నీళ్ళు పోయాలి, పొద్దుక్కి రెండు పూటలు రోజు పోయాలి. అట్లా మూడు రోజులు పోసిన తర్వాత వాటి యొక్క మొలక చాలా బాగా వస్తుంది.
ఆ మొలక వచ్చిన ధాన్యాన్ని తీసుకువెళ్ళి వ్యవసాయ క్షేత్రంలో నారుమడి సిద్ధం చేసుకొని అందులో అలకాలి. అయితే ట్రాక్టర్తో దున్ని భూమిని చదునుగా చేసుకొని నారుమడి చుట్టూరా కట్ట కట్టుకొని ఆ యొక్క విత్తనాన్ని వరి ధాన్యాన్ని అందులో అలికినట్లయితే నారుమడి సిద్ధమవుతుంది. ఇరవై ఐదు రోజుల తర్వాత ఆ నారు హేపుగా పెరిగి వరి నాటు వేసుకునేందుకు సిద్ధమవుతుంది. ఈ రకంగా చేసుకున్నట్లయితే మంచి దిగుబడి వస్తుందని రైతు వెంకటేష్ తెలిపారు.
ట్రాక్టర్ బట్టి దున్ని చదునుగా చేసుకున్న తర్వాత అది ట్రాక్టర్ ట్రాక్టర్ దున్నిన తర్వాత దాని లెవెలు బరాబరి ఉండదు కాబట్టి పైపు వల్ల పైపు కట్టి సారవంతంగా వేసుకొని పక్కల పొంట పితు పెట్టుకున్న తర్వాత అలికితే చాలా బాగుంటుంది. దాని తర్వాత ఇరవై రోజుల తర్వాత ఇరవై ఐదు రోజుల తర్వాత నాటుకుంటే చాలా దిగుబడి వస్తుంది.